మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని జన సైనికులు కానీ లేదంటే మన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ దేవుడు అని ఎందుకంటారో, అలాగే ఇండస్ట్రీలో కూడా ఆయనకి మంచి పేరు ఎందుకుందో ఈ వీడియో ద్వారా మీకు చెప్తాను. సో వీడియో మొత్తం చూడండి. హలో అండి, నా పేరు king Sathish. సో ఇంకా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోతే, పవన్ కళ్యాణ్ గారు అటు రాజకీయాలు ఇటు సినిమాలు రెండు మేనేజ్ చేస్తున్నారు. కాకపోతే రాజకీయాల వల్ల సినిమా ఇండస్ట్రీలో కొంతమంది ప్రొడ్యూసర్లు పవన్ కళ్యాణ్ గారి వల్ల ఇబ్బంది పడుతున్నారు అనే మాట వాస్తవం, అవునా కదా? సో అది మన పవన్ కళ్యాణ్ గారు కూడా అర్థం చేసుకుని, నా వల్ల ఇబ్బంది పడుతున్న ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఒక వరం ఇస్తున్నాను అన్నట్టుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఏంటి అంటే, లైక్ మీకు చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారితో సినిమా చెయ్యాలి అని ప్రతి ప్రొడ్యూసర్ కోరుకుంటాడు, ప్రతి ప్రొడ్యూసర్ కల అని కూడా చెప్పొచ్చు. దిల్ రాజు గారే ఎన్నోసార్లు చెప్పారు, నేను పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయడానికి 20 సంవత్సరాలు ఎదురు చూశాను అని. అలాగే మైత్రి మూవీస్ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయాలని దాదాపు 8 ఏళ్ల క్రితం ఎప్పుడు అడ్వాన్స్ ఇచ్చారు. అలాగే మణిరత్నం గారు కూడా మళ్ళీ రిటర్న్లో మళ్ళీ ప్రొడ్యూసర్గా సినిమా చేస్తే పవన్ కళ్యాణ్ గారితోనే చేయాలని 5 సంవత్సరాలు అయింది ఆయన సినిమా మొదలుపెట్టి. సో ఇట్లా కొన్ని సినిమాలు, ఓజీ సినిమా కానీ, హరహర వీరమల్లు కానీ, ఇట్లా కొన్ని సినిమాలు ఆగిపోయినాయి. భగత్ సింగ్ వస్తాదా వస్తుంది భగత్ సింగ్ ఆ సినిమా కానీ. సో ఈ ప్రొడ్యూసర్స్ అందరూ కూడా అడ్వాన్స్లు ఇచ్చేస్తున్నారు. ఇంకా హరహర వీరమల్లు అయితే 5 సంవత్సరాల నుంచి షూటింగ్లోనే ఉంది అది. సో మరి వీళ్ళందరికీ లాసే కదా. సో వీళ్ళందరికీ లాస్ నుంచి బయటపడేయడానికి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే, సో మైత్రి మూవీస్ వాళ్ళు 14 కోట్ల దాకా అడ్వాన్స్ ఇచ్చారు. అలాగే ఏఎం రత్నం గారు కూడా చాలా అమౌంట్ అడ్వాన్స్ ఇచ్చారు. సో నాకు ఇప్పుడు ఇచ్చిన అడ్వాన్స్లు ఏవైతే ఉన్నాయో అవి చాలు, నాకు ఫుల్ పేమెంట్ అవసరం లేదు. సో లేట్ అయినందుకు నేను నా వంతుగా నేను మీకు ఇంకా రూపాయి కూడా తీసుకోకుండా సినిమా చేసి పెడతాను అని పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రొడ్యూసర్స్ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. సో రియల్లీ ఎంత గొప్ప విషయం కదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్కరోజు షూట్లో పాల్గొంటే 2 కోట్ల రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలాంటిది ఒక సినిమా అంటే మినిమం ఒక 45 నుంచి 50 కోట్లు లేక సారీ 45 నుంచి 50 రోజులు షూట్ చేయకుండా అవ్వదు ఒక హీరో క్యారెక్టర్. సో 50 రోజులకి మనం లెక్కేసుకున్న దాదాపు ఎన్ని కోట్లు అండి? 100 కోట్ల రూపాయలు. 40 రోజులకే లెక్కేసుకుందాం 80 కోట్ల రూపాయలు. 80 కోట్ల రూపాయలు ఆయన వదిలేసుకున్నట్టే కదా. సో ఇది మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మంచితనం. ఇంతేకాకుండా మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే కూడా జానీ సినిమా టైంలో కూడా, జానీ సినిమా మన పవన్ కళ్యాణ్ గారే డైరెక్షన్ చేయడం జరిగింది, అల్లు అరవింద్ గారి ప్రొడ్యూసర్. సో ఆ సినిమా అటర్ఫ్లాప్ అయ్యి అప్పుడు కూడా చాలా లాస్లు వస్తాయి. పవన్ కళ్యాణ్ గారి రెమ్యునరేషన్ ఏదైతే ఉందో అది రిటర్న్ ఇచ్చేయడమే కాకుండా లాస్ అయిన అమౌంట్లో మళ్ళీ సమ్ పర్సంటేజ్ అనేది కూడా అల్లు అరవింద్ గారికి రిటర్న్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా గుడంబా శంకర్ సినిమాకు కూడా పవన్ కళ్యాణ్ గారు అల్లు అరవింద్ గారికి షేర్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ రకంగా అప్పుడు కూడా లాస్ అనేది రాకుండా, నా వల్ల ఎవరికి ప్రాబ్లం కాకుండా ఉండాలి అని మన పవన్ కళ్యాణ్ గారు అనుకున్నారు. సేమ్ అదేలాగా ఇప్పుడు కూడా ఆయన అలాగే ఉన్నారు. సో చెక్కు చెదరని మనిషి, మాట తప్పని మనిషి. సో అది మన పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం కాబట్టి ఇప్పటికీ కూడా ఇండస్ట్రీలో ఆయనకి మంచి పేరు ఉంది. ఇంకా ఫ్యాన్స్ అయితే ఆయన్ని దేవుడిలాగే కొలుస్తారు.
సో పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి హీరో లేడు, రారు కూడా. సో జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్. సో మీరు కూడా పవర్ స్టార్ గారి ఫ్యాన్ అయితే ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూస్తూనే ఉండండి మీ king Satish videos, daily updates ఇస్తూనే ఉంటాను. Love you all.